Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఈ కొత్త పథకం ఎప్పుడు ప్రారంభిస్తారని చాలామంది ఎదురైతే చూస్తున్న ఆసరా చేయూత పథకం గురించి ఈ రోజున మనకైతే సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులు సోదరులకు కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులకి ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎంతమంది వృద్ధులు, అలాగే వికలాంగులు, దాంతోపాటు ఎవరైతే ఒంటరి మహిళలు ఉన్నారో వీళ్ళందరి లిస్ట్ వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒక్కసారి మీరైతే వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళ కోసం వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం నేరుగా వచ్చేసి వాళ్ళకైతే అండగా ఉండాలని ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు సోదరులు కానీ గతంలో హామీ ఇచ్చిన విధంగా ఏనాడైనా డబ్బులు ఇచ్చిందంటే ఎవరికైతే రాలేదని చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అంటున్నారండి. సో మన తెలంగాణలో ఉన్న ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు ఉన్నారో వాళ్ళకైతే మనకైతే నాలుగు వేల పదహారు రూపాయలు విడుదల చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఒప్పుకున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. సో ఒప్పుకున్న విధంగానే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఈ ఫిబ్రవరి నెల ఏదైతే ఉందో దీనికి సంబంధించిన పెన్షన్స్ అనేది మనకైతే మార్చి ఒకటో తారీఖున అయితే రాబోతున్నాయి. కాబట్టి మార్చి ఒకటో తారీఖున వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేసి నేరుగా వారి ఖాతాలు అయితే పడతాయని మనకైతే ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. దాని తర్వాత వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి అండగా ఉండాలి ఆ ఉద్దేశంతో గతంలో హామీ అయితే ఇచ్చారట సీతక్క గారు మనకైతే చెప్పారు. అదేవిధంగా వాళ్ళు కూడా డబ్బులు అయితే ఈ నెల నుంచి విడుదలైతే చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తంగా మన తెలంగాణలో ఇప్పటివరకు దాదాపుగా రెండు లక్షల అరవై వేల మంది నుంచి మూడు లక్షల మంది దాకా అయితే కొత్త పెన్షన్స్తో మొత్తంగా మూడు లక్షల మంది దాకా ఉన్నారు. సో వీళ్ళందరి కోసం మార్చి ఒకటో తారీఖు నుంచి మార్చి మూడో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో ఈ డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరైతే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్కరికైతే ఈ డబ్బులు అయితే రాబోతున్నాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO YouTube ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే అనేది పొందవచ్చు.